హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసుకునే chepala iguru ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చేపల ఇగురుకు కావలసిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక కేజీ చేప ముక్కలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా ఉప్పు వేసుకొని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే మూడు ఉల్లిపాయలను పొట్టు ఒలుచుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చిని, కొంచెం కొత్తిమీరని కూడా సన్నంగా తరుగుకొని పక్కన పెట్టుకుందాం. తరువాత ఒక మసాలా పేస్ట్ని కూడా తయారు చేసుకోవాలి. దానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఉల్లిపాయను పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క, పది వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగు జీడిపప్పు పలుకులు, ఒక స్పూను గసగసాలు, కొంచెం కొత్తిమీరను కూడా తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తరువాత ఒక కళాయి తీసుకొని కొంచెం కారం, ఉప్పు, పసుపు, నిమ్మరసం, కొంచెం ఆయిల్ వేసుకొని పేస్ట్లో కలుపుకోవాలి. తరువాత చేప ముక్కలకు బాగా పట్టించి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వలన చేప ముక్కలు గట్టిపడి కూరలో ఇరిగిపోకుండా ఉంటాయండి. అంతేకాదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. తరువాత అదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు, కొంచెం ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత ముందుగా కట్ చేసి పెట్టుకునే ఆనియన్స్ను, పచ్చిమిర్చిని కూడా వేసుకొని కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మసాలా పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తరువాత ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి.
తరువాత కొంచెం వాటర్ పోసుకొని కలుపుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ బాగా కలుపుకోవాలి. గ్రేవీ కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన సింపుల్ వేలో చేసుకుని chepala iguru రెడీ అయిపోయిందండి. మీకు కూడా రెసిపీ నచ్చినట్లయితే తప్పక ట్రై చేసి చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.